ఉదయం మా ఇంటి దగ్గర పూజ అయిపోయిన వెంటనే మా ఆంటీ అయితే వాయనం తీసుకుందు రమ్మని చెప్తే మేమైతే పైకి వెళ్ళామండి. నేను వెళ్ళకముందు మా ఎదురింటి ఆంటీ వచ్చింది. ఇంకా ఆవిడకైతే ఆవిడ కాళ్ళకు పసుపు రాసి ఇంకైతే గంధం పెట్టి బొట్టు పెడుతుంటే నేను వీడియో తీస్తున్నానని చెప్తుంటే నవ్వుతుంది. ఆవిడ అయిపోయాక ఇంకా మా ఆంటీ నా కాళ్ళకు పసుపు రాసి ముఖానికి గంధం రాసి బొట్టు అయితే పెట్టిందండి. ఇంకా నాతో పాటు వేరే ఆంటీ కూడా వచ్చింది. ఇంకా ఆవిడకి కూడా సేమ్ మాకు చేసినట్టే ఆవిడైతే చేసిందండి. ఇంకా మా ముగ్గురికి ఒకేసారి వాయనం ఇద్దామని చెప్పేసి మా ముగ్గురు కాళ్ళకి ఇలా పసుపు రాసి లోపలికైతే మా ఆంటీ ఆహ్వానించింది. ఇంకైతే మేము ముగ్గురం ఇలా అయిపోయాక లోపలికైతే వెళ్ళామండి. ఇంకా లోపలికి వెళ్ళగానే మా ఆంటీ చూడండి, ఇక్కడైతే చాలా రకాల నైవేద్యాలతో అమ్మవారిని అయితే చాలా చక్కగా అలంకరించి పూజ అయితే చేశారు. ఇంకైతే మేమైతే లోపలికి వెళ్ళగానే వరలక్ష్మీదేవికి అయితే అక్షంతలు వేసి నమస్కారం అయితే చేసుకున్నాం. ముందు ఆ ఇద్దరు ఆంటీలు అయిపోయాక నేనైతే నమస్కారం పెట్టుకున్నాను. ఇంకా మేము వాయనం తీసుకోవడానికి వచ్చాం కదా, ఇలా ఆంటీ ఆకు వేసి ఆమె వండిన నైవేద్యాలన్నీ మాకు పెట్టేసి మేము తిని చేయి కడుక్కుంటే ఆవిడకి మనస్తృప్తి అని చెప్పేసి మేమైతే ఇలా చేసామండి. ఇంకా వాయనం తీసుకొని మేమైతే కిందకైతే వచ్చేసాం. ఆవిడైతే ప్రతి సంవత్సరం మాకైతే ఇలా ఆకు వేసి నైవేద్యాలు పెట్టి ఇలానే చేస్తుంది. ఇంకా అక్కడ వాయనం తీసుకున్నాక వేరే ఇళ్ళ దగ్గర కూడా వెళ్ళాము. ఇంకైతే ఇక్కడ ఒక ఇంటి దగ్గరే నేను వీడియో తీసాను, మిగిలిన ఇళ్ళ దగ్గర అయితే వీడియో తీయలేదు. అంతే వీడియో. వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్.